DR news కు స్వాగతం. రిపోర్టర్ ఎం దుర్గారావు. డా.బిఆర్. అంబేద్కర్ కోనసీమ జిల్లా కె.గంగవరం మండలం కోట గ్రామానికి చెందిన పువ్వల జస్వంత్ రాజ్ ఒక నిరుపేద దళిత కుటుంబంలో పుట్టాడు. జస్వంత్ రాజ్ కి చిన్నప్పటి నుండి క్విక్ బాక్సింగ్ అంటే మక్కువ. తన తల్లిదండ్రులు, బంధుమిత్రుల ప్రోత్సాహంతో లోకల్ మరియు నేషనల్ కిక్ బాక్సింగ్ పోటీలలో 3 సార్లు విజేతగా నిలచి గోల్డ్ మెడల్ సాధించాడు. ఇంటర్నేషనల్ క్విక్ బాక్సింగ్ పోటీలను నేపాల్లో గోల్డ్ మెడల్ సాధించాడు. అయితే ఈ బుడతడు టార్కీష్ ఓపెన్ వాకో వరల్డ్ కప్ 14 నుండి 18 మే 2025న టర్కీ దేశంలో జరిగే ఆటలో పాల్గొనలేను అని అనుకున్నాడు. ఈ నేపథ్యంలో కుందూరు గ్రామానికి చెందిన తెలుగుదేశం పార్టీ నాయకులు సిర్రా సురేష్ ఇలాంటి సేవాకార్యక్రమాలను ప్రోత్సహిస్తున్నారని తెలిసి రాజ్ తన తల్లిదండ్రులతో సురేష్ ని కలిశారు. కార్మిక శాఖ, బ్రాయిలర్లు, పరిశ్రమ, ఇన్సూరెన్స్ మెడికల్ సర్వీసులు మంత్రి వాసంతి సుభాష్ వద్దకు సురేష్ తీసుకుని వెళ్లి విషయానికి తెలుపగా మంత్రి సుభాష్ వెంటనే స్పందించి టర్కీ ప్రయాణం నిమిత్తం 2,50,000 అక్షరాల 2,50,000 రూపాయలు అకౌంట్లో వేసి టర్కీ వరల్డ్ కప్లో పాల్గొనడానికి సహాయం పంపించి రాజ్ను ప్రోత్సహించారు. జస్వంత్ రాజ్ను ప్రోత్సహించిన మంత్రి వాసంశెట్టి సుభాష్ను, ఆయన తండ్రి వాసంశెట్టి సత్యంను, సిర్రా సురేష్ను రాజ్ కుటుంబ సభ్యులు కృతజ్ఞతలు తెలుపుకున్నారు.
సుభాష్ గారి నాయకత్వం, సుభాష్ గారి నాయకత్వం, సుభాష్ గారి నాయకత్వం, సుభాష్ గారి నాయకత్వం. రైట్, ఇప్పుడు దగ్గరుండి ఆ తండ్రి గాని తాతయ్య గాని మాట్లాడతారు. 2 నిమిషాలు వీడియో తీయండి. మీరు మాట్లాడతారా? పేరు సిర్రా సురేష్, తెలుగుదేశం పార్టీ నాయకులు, రామచంద్రపురం నియోజకవర్గం. ఈరోజు కోట గ్రామంలో పువ్వుల జస్వంతరాజుని ప్రోత్సహించడానికి గౌరవ మంత్రివర్యులు, కార్మిక శాఖ మంత్రివర్యులు శ్రీ వాసంశెట్టి సుభాష్ గారు శ్రద్ధ తీసుకుని మేము వెళ్ళిన 15 రోజుల్లోనే ఇతన్ని ప్రోత్సహించడానికి, ఎందుకంటే దేశం తరపున టర్కీ దేశంలో మే 14 నుంచి 18 వరకు జరిగేటువంటి పోటీల్లో పువ్వల జస్వంతరాజు పాల్గొనడం జరుగుతుంది. ఇది మా సామాజిక వర్గానికే కాదు, ఈ కోట గ్రామానికి, కె.గంగవరం మండలానికి, రామచంద్రపురం నియోజకవర్గానికి, ఆంధ్రప్రదేశ్కి, యావత్ ఇండియాకి కూడా గర్వకారణం. ఇతను ఎట్టి పరిస్థితుల్లో రేపు ఆ భగవంతుడి ఆశీస్సులు, గౌరవ మంత్రివర్యుల ఆశీస్సులు ఇతనిపై, ఈ కోట గ్రామ పెద్దలందరూ ఆశీస్సులు ఇతనిపై ఉండి ఆ టర్కీ దేశంలో జరగబోయేటువంటి ప్రపంచ కిక్ బాక్సింగ్ ప్రపంచ కప్ పోటీల్లో విన్నర్ అవ్వాలని, ఈ దేశానికి, ఈ నియోజకవర్గానికి, మన మంత్రివర్యుల గారికి కూడా పేరు తీసుకురావాలని, గొప్ప పేరు తీసుకురావాలని, ఇలాంటి కిక్ బాక్సింగ్ పోటీలు ప్రపంచ స్థాయిలో కానీ నేషనల్స్లో కానీ ఇతను మరెన్నో ఆడాలని మేము ఇక్కడ ఉన్నటువంటి ఉమ్మడి కార్యకర్తలు, నాయకులు ప్రతి ఒక్కరు కూడా కోరుకుంటున్నాం. మరి ముఖ్యంగా వీళ్ళు నా దగ్గరికి వచ్చి 15 రోజులు అవుద్దండి. జస్ట్ ఆర్థిక పరంగా ఇబ్బందులు పడుతూ 3 సార్లు పువ్వల జస్వంతరాజు అనే అతను 3 సార్లు నేషనల్ కిక్ బాక్సింగ్ పోటీల్లో విన్నరు. తర్వాత ఇంకా రాష్ట్ర స్థాయిలో కానీ కొన్ని పోటీల్లో పాల్గొని ఆ తల్లిదండ్రుల యొక్క ప్రోత్సాహకంతో ఎదరికెళ్ళగలిగాడు. కానీ టర్కీ దేశంలో వెళ్ళడానికి వీళ్ళు ఇబ్బందులు పడుతున్న తరుణంలో ఎవరు చెప్పారో నాకు తెలియదు, కానీ నా పేరు, మంత్రివర్యుల పేరు చెప్పడంతో నన్ను అప్రోచ్ అయ్యారు. ముందు మొదటగా నన్ను అప్రోచ్ అయిన, ఎందుకంటే కులాలకి, మతాలకి, రాజకీయంగా కూడా తీసుకోకుండా పని లేకుండా ఆయన ఈ నియోజకవర్గంలో గొప్ప పనులు, గొప్ప సేవా కార్యక్రమాలు చేస్తున్నటువంటి ఏకైక నాయకుడు ఎవరు ఉన్నారంటే వాసంశెట్టి సుభాష్ గారే. ఈయన రాజకీయంగా మనకు సపోర్ట్ చేశారా లేదా, లేకపోతే ఏంటి అనేది కాదు. ఇవాళ రామచంద్రపురం నియోజకవర్గంలోనే కాదు, యావత్ ఆంధ్రప్రదేశ్లో బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి ఎవరైనా ఉన్నారంటే కేవలం కార్మిక శాఖ మంత్రులు శ్రీ వాసంశెట్టి సుభాష్ గారే. ఎందుకంటే ఇవాళ ఇతనొక్కరికే కాదండి, ఇలాంటి సేవా కార్యక్రమాలు అనేకం చేస్తున్నారు. ప్రతిసారి వచ్చిన మొదటి రోజు నుంచి, నియోజకవర్గంలో అడుగుపెట్టిన మొదటి రోజు నుంచి నేను ఫాలో అవుతున్నాను. నాతో పాటు ఇక్కడ ఉన్నటువంటి నాయకులు, ముఖ్య నేతలు ఫాలో అవుతున్నారు. ఎప్పుడు ఎవరు ఏ సాయం అడిగినా కూడా లేదు కాదనే నాయకుడు కాదైనా, అది ఎంత పెద్దదైనా కూడా 10,000 దగ్గర నుంచి 1,00,000, 10 లక్షలు, 20 లక్షలు, కోటి రూపాయలు అయినా కూడా అవసరమైతే నా సొంత డబ్బులు ఖర్చు పెట్టి నేను సేవ చేస్తాను అనేది ఈయన. మేము కనుక్కుంటే కోనసీమ జిల్లాలో మేము ఈయన కోసం కనుక్కుంటే ఈ సేవ చేయడం అనేది రాజకీయాల్లోకి వచ్చినప్పటి నుంచి కాదండి, రాజకీయాల్లోకి రాకముందు నుంచి కూడా ఈయనకి ప్రజల పట్ల లేదా బడుగు బలహీన వర్గాలను ఆదుకోవాలనే దృఢ నిశ్చయంతో ఉన్నటువంటి ఏకైక నాయకుడు ఎవరైనా ఉన్నారంటే ఒక వాసంశెట్టి సుభాష్ గారే. వాసంశెట్టి సుభాష్ గారు ఉండడం వల్ల ఇవాళ రామచంద్రపురం నియోజకవర్గంలో అనేక అభివృద్ధి పనులతో పాటు ఇలాంటి ప్రోత్సాహ కార్యక్రమాలు అనేకము. ఇంకా మంత్రివర్యుల స్టాఫ్ కానీ ఇంకా నాతో చెప్పింది ఏంటంటే, ఇలాగా గేమ్స్లో కానీ స్వచ్ఛంద కార్యక్రమంలో కానీ ఎవరన్నా ఇబ్బందులు పడుతున్నా కానీ వాళ్ళని మా దృష్టికి తీసుకురండి, మేము సేవ, మాకు రాజకీయంతో పని లేదు, మేము ప్రజలకు సేవ చేయడానికి నేను నిలబడ్డాను. ఎలక్షన్లో మాత్రమే పోటాపోటీ, ఎలక్షన్ తర్వాత ఈ రామచంద్రపురం నియోజకవర్గంలో ఉండే ప్రతి ఒక్కరు కూడా నాకు సంబంధించిన వాళ్ళే. నేను ఈ నియోజకవర్గానికి శాసనసభ్యుల్ని ప్లస్ రాష్ట్ర మంత్రివర్యుల్ని, నేను సేవ చేయడానికి సిద్ధంగా ఉన్నాను, నా దగ్గరికి రండి అని అనేక సభల్లో ఆయన చెప్తా ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆయన యొక్క నాయకత్వం బలంగా ఉంది.
మున్ముందు కాలంలో ఇంకా అనేకమైన పదవులు ఆయన అధిరోహించాలని, బడుగు బలహీన వర్గాలకు ఆశాజ్యోతిగా మరియు వారి అభివృద్ధికి రహదారి వేయాలని ఆయన మనస్ఫూర్తిగా ఇంకా ఆయన ఈ రాజకీయాలలో ఇంకా అనేక ఉన్నతమైన పదవులు ఆయన అధిరోహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మరి ముఖ్యంగా కోట గ్రామ రామచంద్ర చౌదరి గారికి, అలాగే తాడి సీని గారికి, పెద్దలకి, ఇతర పెద్దలందరికీ కూడా ప్రత్యేకమైన నమస్కారాలు. అలాగే కుందూరు నుంచి వచ్చినటువంటి బాబు గారికి కూడా ప్రత్యేకమైన నమస్కారాలు తెలియజేస్తున్నాం. ఈ బాబు విషయంలో ఇంకా మరి ఏదైనా చేయాలనుకున్నా కూడా మీ అందరి సహకారం, తోడ్పాటు కూడా మున్ముందు ఉండాలని ప్రత్యేకమైన ఆశీస్సులు, మీ ఆశీస్సులు, గ్రామ ప్రజల ఆశీస్సులు, ఇక్కడ ఉన్నటువంటి తల్లులు, అక్కలు, చెల్లెలు అందరి ఆశీస్సులు కూడా ఈ బిడ్డపై ఉండి రేపు టర్కీ దేశంలో ఆ ప్రపంచ వరల్డ్ కప్ కిక్ బాక్సింగ్ పోటీల్లో విజయం సాధించి ఆ యొక్క మెడల్తో మళ్ళీ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you, thank you to all.
గౌరవనీయులైన నా యొక్క కోటిపల్లి కోట గ్రామం నుండి ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసిన గ్రామ పెద్దలకు, మండల పెద్దలకు, నియోజకవర్గ పెద్దలకు మా హృదయపూర్వక నమస్కారములు. కోటిపల్లి కోట గ్రామంలో ఈ మారుమూల గ్రామంలో పువ్వల రాజు కుమారుడు అయినటువంటి జస్వంత్ రాజు గ్రామ స్థాయి నుండి, మండల స్థాయి నుండి, జిల్లా స్థాయి నుండి, రాష్ట్ర స్థాయి నుండి భారతదేశం తరపున కిక్ బాక్సింగ్ గేమ్లో తలపడి 3 సార్లు బంగారు పతకాలు సాధించారు. తల్లిదండ్రుల సహాయంతో వారు ఇంతవరకు దేశానికి తలపడి ఒక విజయం సాధించినందుకు మన కోట గ్రామానికి మనకందరికీ గర్వకారణం. అలాగే వారి దగ్గర ఉన్న ఆర్థిక స్తోమత సరిపడినంతకు చేయగలిగినంత ఓపికతో చేయించారు. కానీ ఈ రోజున ప్రపంచ దేశంతో కిక్ బాక్సింగ్ వరల్డ్ కప్ కోసం సిద్ధపడుతుండగా వారికి ఆర్థిక స్తోమత సరిపోగా ఎన్నో రకాలుగా ఆయన ప్రయత్నం చేసిన చివరికి మా గ్రామం పెద్దలను ఆశ్రయిస్తే వాళ్ళు మా మండల స్థాయి సిర్రా సురేష్ గారు అనే నాయకుడు దగ్గరికి వెళ్ళడం జరిగింది. ఆయన నియోజకవర్గంలో ఉన్న మన మంత్రివర్యులు వాసంశెట్టి సుభాష్ గారితో పరిచయం చేసి మా కష్టసుఖాలన్నీ విన్నవించి ఆయన ద్వారా మా కష్టసుఖాలన్నీ విన్నవించి ఆయనకి తెలియపరిచాం. తెలియపరితే వారు స్పందించి ఈ యొక్క బాబుకి మీకు ఇబ్బంది లేదు, మేము సపోర్ట్ ఇస్తామని చెప్పి 2,50,000 అక్షరాలు ఈ బాబుకు సహాయం చేశారు. రేపు మే 14వ తారీఖున టర్కీ దేశంలో ఈ యొక్క గేమ్కి సిద్ధపడి ఉండగా ఈ యొక్క 2,50,000 ఆర్థిక సహాయం ఇచ్చారని ఈ యొక్క సంతోషాన్ని మా నాయకులకి అందరికీ తెలియపరచాలని, మా గ్రామంలో అందరికీ తెలియపరచాలని ఈ సంతోషాన్ని అందరికీ తెలియజేస్తూ మా సుభాష్ గారు మన మనకి చేసిన మేలుకి మన పేటలో ఉన్న మన గ్రామంలో ఉన్న అందరికీ తెలియపరిచి మా గ్రామం తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వారు ఇటువంటి సహకారాలు ఎన్నో మన అందరికీ నియోజకవర్గం అందరికీ చేయాలని, వారి రాష్ట్రానికి కూడా ఒక నాయకులు, మన నియోజకవర్గానికే కాదు రాష్ట్రానికి కూడా ఎవరైనా ఏ పరిస్థితులైనా వచ్చి మంత్రి గారిని కలిస్తే వారికి ప్రత్యేకమైన ద్వారాలు తెరిచి ఉంటాయని, మాకి ఆశీస్సులు ఎప్పుడు ఆయన దీవెనలు ఎప్పుడు ఉంటాయని, మా అందరికీ మీరందరూ తోడుగా ఉండాలని, మీకు మేము ఎప్పుడు సహకారిగా ఉంటామని తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని చిర్రా సురేష్ గారి ద్వారా మాకు ఈ యొక్క ఈ కార్యక్రమానికి సహకరించినందుకు మేము ఎన్నిసార్లు వెళ్ళినా సార్ బిజీగా ఉన్నా మమ్మల్ని అలాగే ఉంటూ మాకు మంత్రి గారి దృష్టిలో తీసుకెళ్ళినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే గ్రామస్థాయి టీడీపీ లీడర్లు వచ్చారండి, జనసేన లీడర్లు వచ్చారు, వారందరికీ ప్రత్యేక నమస్కారాలు. కాబట్టి మాకు ఈ సాయం చేసిన సుభాష్ సార్ గారికి ప్రత్యేకమైనటువంటి గ్రామం తరపున వారికి మా నమస్కారాలు తెలియజేసుకున్నాం. మరి ఈ యొక్క మాకు ఏదైనా అవసరం వస్తే ముందు ముందు కూడా మా సుభాష్ గారు ఈ బాబుకి తగిన ఆర్థిక సాయం ఎప్పుడైనా సరే చేయాలని, ఈ బాబుకి సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.